చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు మా మూవీ మిరాయి ట్రైలర్ రిలీజ్ అయిన సందర్భంగా వచ్చి అన్ని వినాయకుడి దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం దండం పెట్టుకుని ఆనవాయితీ. అండ్ ఈరోజు మిరాయి ట్రై ట్రైలర్ రిలీజ్ అయ్యి అంత గొప్ప అద్భుతమైన రెస్పాన్స్ రావడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. మిరాయి సినిమాతో బ్లాక్ స్వాడ్గా మీ ముందుకు వస్తున్నాను. ఈ సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అవుతుంది. మీరందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. అలాగే బాలానగర్లో తెలుసు, లడ్డూకి ఫేమస్ ఇది ప్రతి సంవత్సరం. అండ్ ఈరోజు దాదాపు కోటిన్నర రెండు కోట్లు పెట్టి ఇలా ఒక టెంపుల్ సెట్ లాగా వేసి ఒక రీక్రియేట్ చేసి ఇంత గొప్పగా పూజలు జరిపిస్తూ ఇంతమందిని పిలిచి చేస్తున్నారంటే రియల్లీ ఇక్కడ చైర్మన్ కానీ, కమిటీ మెంబర్స్ కానీ, ప్రతి ఒక్క వాలంటీర్ కానీ కంగ్రాచులేషన్స్. నిజంగా మీరు చేసే ఈ మంచి పనికి మీకు మంచి పుణ్యం దక్కుతుంది. మీకు అన్ని మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మా మిరాయిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు. Love you, love you.
వేలం పాటలు వేలం పాటలు ఏమైనా పాల్గొంటారా?
చాలా మనశ్శాంతిగా ఉందండి ఇక్కడ రావడమే. అందరూ ఒక దేవభక్తితో బాగా నిండిపోయి ఉన్నారు. సో ఎప్పుడైనా ఒక గుడికి వచ్చి గుడికి వచ్చినా ఇంతమంది ఒక చోటకు వచ్చి దండం పెట్టుకుంటే మనసు అందరిది చాలా పీస్ఫుల్గా మంచి కోరుతూ ఉంటారు. అందుకే ఎనర్జీ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీతో ఒక ఒక- ఒక డివైన్ ఫీలింగ్ ఉందండి. I'm really happy ఈరోజు నేను ఇక్కడికి వచ్చానని. Thank you అండి.